5 సంవత్సరాల క్రితం జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేశారు.
నా
ఇష్టం వచ్చినట్టు వాగ్దానాలు చేసుకుంటూ పోయాడు.
డాక్టర్కి కాల్ చేసి సంతోష్
అసలు మన ఇల్లు నడాలంటే డబ్బును బట్టి ఇల్లు నడుస్తుంది, అది అందరికీ తెలుసు.
ఇలా బ్లడ్ కావాలని ఆయన పెట్టండి.
నెలకి 2-3 వేలు ఆదాయం వస్తే ఆ ఇంటిని నడిపించుకుంటాం. మరి జగన్మోహన్ రెడ్డి గారు తెలిసి తెలియక చేశారో తెలియదు కానీ ఆదాయం గురించి మర్చిపోయాడు. ఇష్టం వచ్చినట్టు వాగ్దానాలు చేసుకుంటూ పోయాడు. అందులోకి పాదయాత్రలో కనపడే వాళ్ళందరికీ ముద్దులు పెట్టుకుంటూ ఇలా పాముకుంటూ ఎన్నో వాగ్దానాలు చేసుకుంటూ చాలా కబుర్లు చెప్పాడు. జనం కూడా నమ్మారు. ఒక ఛాన్స్ ఇవ్వండి, ఒక ఛాన్స్ ఇవ్వండి అంటే ఒక ఛాన్స్ ఇద్దామని నమ్మారు. ఇప్పుడు ఆ నమ్మకమే ఇవాళ కొంపలు ముంచింది మనకి. మీకు అందరికీ తెలియని విషయాలు కొన్ని చెప్తాను నేను. ఈవేళ పేపర్ కానీ టీవీల్లో కానీ వస్తున్న వార్తలు మీరు చూస్తూనే ఉన్నారు. ఈవేళ జగన్మోహన్ రెడ్డి వచ్చిన 5 సంవత్సరాల్లో రాష్ట్రం ఎంత నష్టపోయిందో ఒకసారి మీరు తెలుసుకుంటే ఏంటి ఇంత ఘోరం జరిగిందా అని చెప్పి ఒకసారి అనిపిస్తుంది మీకు. అటువంటి పరిస్థితిలో మీ రాష్ట్రం ఉంది, అంధకారంలో ఉంది, మన పిల్లల భవిష్యత్తు కనపడట్లేదు. ఈవేళ రాష్ట్ర పరిస్థితి ఏంటో ఎవరికి అర్థం కాని పరిస్థితి ఉందని చెప్పి మనం చేస్తున్నాను.